Welcome to S N Channel. నలభై శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని అమలు చేయాలని STU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సదానంద గౌడ్ ప్ర ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే నలభై శాతం ఫిట్మెంట్ను రెండో PRC అమలు చేయాలని స్టేట్ టీచర్ యూనియన్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి సదానంద గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. ఆదివారం ఎస్టీ భవన్లో సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. S T U National Councillor Teacher for Education నుంచి టెట్పై సానుకూలంగా క్లారిఫికేషన్ వచ్చిందని తెలిపారు. అలాగే ఎస్టీ ఎస్జిటిలకు టెట్ నుంచి మినహాయింపు ఇస్తూ హైకోర్టు సైతం ఉత్తర్వులు వచ్చిందన్నారు. వెంట వెంటనే ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు షెడ్యూల్ విడుదల చేయాలని వారు ఈ సందర్భంగా కోరారు. ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు ఉమ్మడి సర్వీస్ నిబంధనలు లేక పర్యవేక్షణాధికారి పోస్టు భర్తీ కాక ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.